ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు, నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో, ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి temple road, Bhagat Nagar, Karimnagar. Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఒక టెన్ డేస్ బ్యాక్ మనందరం కూడా ఒక న్యూస్ చూడడం జరిగింది. గంగాధర మండలం కురిక్యాల ప్రభుత్వ పాఠశాలలో జరిగిన ఇన్సిడెంట్ ప్రజలందరినీ కూడా ఒక్కసారి కలవరపెట్టింది. సో అమ్మాయిల వాష్రూమ్ లో సీక్రెట్ కెమెరాస్ పెట్టడం, ఆ అమ్మాయిలపై ఒక అటెండర్ లైంగిక దాడి చేయడం, ఇవన్నీ విషయాలు కూడా చాలా సంచలనం సృష్టించాయి. పెద్ద బాధాకరమైన విషయం ఇవన్నీ కూడా. సో ప్రజల్లో కూడా చాలా అవగాహన వచ్చింది. అందరూ పేరెంట్స్ బయటికి రావడం జరిగింది, స్టూడెంట్స్ అందరూ కూడా బయటకు వచ్చి ఆ ఈ విషయంపై అందరూ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈ విషయానికి సంబంధించి ఆ, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరిపై కూడా ఆ, చర్యలు తీసుకోవడం జరిగింది ప్రభుత్వం. అయితే ఈ విషయం జరిగిన చాలా రోజుల తర్వాత బయటికి రావడం జరిగింది. ఆ పిల్లలు కంప్లైంట్ ఇవ్వడానికి భయపడ్డారు ఒక పక్క, సో లేట్ అయింది. సో దీంట్లో ఇలాంటి బాలికల్లో భరోసా నింపడానికి ఆఫ్టర్ ఈ విషయం తర్వాత మన కరీంనగర్ కలెక్టర్ ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది, స్నేహిత. ఇలాంటి బాలికల్లో భరోసా నింపడానికి ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. మరేంటి ఈ స్నేహిత కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఒక ఫిర్యాదుల పెట్టె ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఒక కంప్లైంట్ బాక్స్. ఈ ఫిర్యాదుల పెట్టెలో ఎవరైనా బాలబాలికలు కానివ్వండి, వాళ్ళకి స్కూల్ నుంచి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా, వాళ్ళ మీద ఎవరైనా మిస్బిహేవ్ చేసినా, ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు డైరెక్ట్ గా కంప్లైంట్ ఇవ్వడానికి భయపడితే ఈ బాక్స్ లో వాళ్ళ కంప్లైంట్ లెటర్ వేస్తే దాన్ని బట్టి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటది. సో ఈ బాక్స్ కీస్ వచ్చేసి మన she team పర్యవేక్షణలో ఉంటాయి. అదే విధంగా దానికి నియమించిన ప్రతినిధి పర్యవేక్షణలో ఆ కీస్ కూడా ఉంటాయి. సో డైరెక్ట్ గా పిల్లలు చెప్పడానికి కొంతమంది భయపడే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నిరభ్యంతరంగా ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా ఆ కంప్లైంట్ బాక్స్ లో మీరు లెటర్ వేయొచ్చు. సో ఇలా ఆ బాలికల్లో ఒక ధైర్యం నింపడానికి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో మన కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి గారు, అదేవిధంగా రాష్ట్ర శిశు మహిళా సంక్షేమ శాఖ వాళ్ళు, ఆ డిపార్ట్మెంట్ టోటల్ she team ఆధ్వర్యం, వీళ్ళన్ని ఆ పర్యవేక్షణలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఆ తీసుకురావడం జరిగింది. సో ఈ విషయంపై ప్రజల్లో కూడా చాలా హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు, స్టూడెంట్స్ కూడా. ఎందుకంటే మనందరం కూడా చూస్తుంటాం, డైరెక్ట్ కంప్లైంట్ ఇవ్వడానికి కొంతమంది పిల్లలు భయపడుతుంటారు. సో అలా ఎవరు చూడకుండా బాక్స్ లో లెటర్ వేయడం అంటే పిల్లలకు కూడా కొంచెం ఆ, ధైర్యంగా ఉంటుంది అనే కాన్సెప్ట్ తో మన కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. సో ఈ విషయం పట్ల తల్లిదండ్రులు కానీ, అటు స్టూడెంట్స్ కానీ, పబ్లిక్ కానీ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి బాలికల్లో భరోసా నింపడానికి ఈ కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి గారికి మరోసారి హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నాం.